ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. నేను ఆత్మని, శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. నేను ఆత్మని, ప్రేమ స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. అదే బాబా త్యాగం గురించి చెప్తున్నారు. త్యాగం గురించి మనం ఏం చెప్తున్నారు ఇంకా మనం తెలుసుకుందాము. కొంతమంది పిల్లలు సఫలం చేసుకుంటాం, కానీ రేపో ఎల్లుండి వినాశనం అయిపోతే, మాది పనికి రాకపోతే, సేవలో ఉపయోగించకపోతే సఫలం అవుతుందా అని బాబు అడుగుతారంట. అంటే లేదా అన్నీ ఆలోచిస్తున్నారు కనుక చేయమా, ఆలోచించి చేయమా, లెక్కతో చేయమా, కొద్ది కొద్దిగా చేయమా, ఇలాంటి సంకల్పాలు బాబా దగ్గరకు చేరుకుంటున్నాయి పిల్లల యొక్క సంకల్పాలు. ఈరోజు మీరు మీ తనువుని సేవలో సమర్పణ చేశారు. మనసుని నిరంతరం విశ్వ పరివర్తన యొక్క వైబ్రేషన్ వ్యాపించి చేయటంలో నిమగ్నం చేసి ఉన్నారు. ధనం కూడా యజ్ఞసేవలో ఉపయోగిస్తున్నారు. అయినా కానీ ఇవన్నీ మీరు పొందే ప్రాప్తి ముందు ఏమీ కాదు. కానీ ఈరోజు మీరు అర్పణ చేశారు, రేపు వినాశనం అయిపోతే అవి సఫలమైనట్లా లేక వ్యర్థమైనట్లా? సఫలమైనట్లే కదా. ఈరోజు మనం అర్పణ చేసేసాం బాబాకి, రేపు వినాశనం అయిపోతే అవి సఫలమైనట్లే కదా. ఒకవేళ సేవలో ఉపయోగించలేదు, అది సఫలం అయినట్లా కాదా? మీరు ఎవరి పట్ల సఫలం చేసుకున్నారు? బాప్దాదా దగ్గర సఫలం చేసుకున్నారు కదా. బాప్దాదా అయితే అవినాశి, అవినాశి బాబు దగ్గర అవినాశి ఖాతాలో ఈరోజు మీరు జమ చేసుకున్నారు. ఒక గంట ముందు జమ చేసుకున్నా కానీ అవినాశి బాబా దగ్గర మీ యొక్క ఖాతా ఒకటికి కోటి రెట్ల జమ అయిపోతుంది. ఒకటికి కోటి రెట్ల ఎవడ ఇవ్వడానికి బాబా బంధించబడే ఉన్నారు. మనం ఏ మాత్రం బాబా యజ్ఞంలో సఫలం చేశామంటే కోటాను కోట్ల రెట్లు ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నారు అంటున్నారు. పదమ పదమ భాగ్యం అంటున్నారు బాబా. బాబా అయితే వెళ్ళిపోరు కదా, పాత సృష్టి అయితే వినాశనం అయిపోతుంది. అందువలన వినాశన సమయంలో మనసుతో చేసిన, బలహీనతతో చేసిన, చూపించడానికి చేసిన వారికి పూర్తిగా లభించదు అంటున్నారు బాబా. బలహీనతో యజ్ఞంలో సేవ చేస్తున్నా, లేదంటే ఏదో ఎవరికో చూపించడానికో, పేరు పేరు ప్రతిష్ట కోసమో, లేదో వారి కోసం వీరి కోసం ఈ యజ్ఞంలో సేవ చేస్తే వాళ్ళకి పూర్తిగా ఫలితం అంటూ లభించదు అంటున్నారు బాబా.
తప్పకుండా ఎందుకంటే బాప్దాదా కనుక ఇస్తారు కనుక పూర్తిగా జమ అవ్వదు అంటున్నారు. అయితే ఫలితమైతే బాబా ఇస్తారు, కానీ ఈ యొక్క భావాలతో ఎప్పుడైతే మనం సేవ చేస్తున్నామో యజ్ఞంలో పూర్తిగా జమ అవ్వదు అంటున్నారు. ఇప్పుడు ప్రోగ్రాంలు తయారు చేస్తున్నారు, ఇల్లు తయారు చేస్తున్నారు అని ఆలోచించకండి. పెద్ద పెద్ద ప్లాన్ తయారు చేస్తున్నారు అని ఇలా ఎప్పుడు ఈ విషయాల యొక్క ఆధారాన్ని తీసుకొని బలహీనంగా అవ్వకండి. అకస్మాత్తుగా జరుగుతుంది. ఈరోజు ఎక్కడ కూర్చున్నారు, గంట తర్వాత అయినా జరగవచ్చు వినాశనం. అలాగని ఇప్పుడు జరిగిపోతుందేమో అని భయపడకండి. గంట తర్వాత ఏమవుతుందో అని కూడా భయపడకండి. అలా కూడా జరుగుతుందని చెప్తున్నాను బాబా అంటున్నారు. అది ఎంత ఎవరడిగా ఉండాలి. శివరాత్రి వరకు చేస్తాము, ఇలా ఆలోచించకండి అని బాబా అంటున్నారు. ఇది సంగమయుగము, చాలా విలువైన సమయము. ఈ సంగమయుగం అంతా అమృతవేళతో సమానము. ఇలాంటి సమయాన్ని ఏదో శివరాత్రి వరకు సేవలు చేస్తాము, మళ్ళీ అక్కడ అక్కడితో మళ్ళీ ఫుల్ స్టాప్ పెట్టేస్తాము, మళ్ళీ ఏ శివరాత్రి వస్తే లేదంటే ఏదో రాఖీ పండుగ వస్తే అప్పుడు చేస్తాము, మళ్ళీ ఆపేస్తాము, ఇలా అనకండి అంటున్నారు బాబా. అకస్మాత్తుగా వినాశనం వస్తుంది, తెలియకుండా ఇవన్నీ జరుగుతాయి అని బాబా అంటున్నారు. సమయం గురించి ఆలోచించకండి. సమయం మీ యొక్క రచన, మీరు మాస్టర్ రచయితలు, రచయిత రచనకు అధీనం అవరు. సమయం మీ ఆజ్ఞ ప్రకారం నడుస్తుంది, మీరు సమయం కొరకు ఎదురు చూడకండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.